డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ అందరు నా టీం తరఫున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మన మహబూబాబాద్ పట్టణ ప్రజలందరికీ మరియు ఈ కమిటీలో ఉన్న సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరి ఈ మన నేషనల్ హ్యూమన్ రైట్స్ యొక్క ఉన్నటువంటి యొక్క సంస్థ అనేకటువంటి విషయాలలో సేవ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంది. ఈ సేవను ప్రతి ఒక్కరి యొక్క పెద్దలు గుర్తించి ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేస్తాం.
అగరబత్తులు ముట్టియలే, అగరబత్తులు ముట్టియలే. Sir sir flag twenty fifth January. Okay okay women protection cell కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. ఎగ్జిక్యూటివ్ మెంబర్ పోతుల దిలీప్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. కోరుతున్నాము.
ముందుగా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి చిట్టిబాబు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఉత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి హ్యూమన్ రైట్స్ సభ్యులందరికీ, స్టేట్ మరియు జిల్లా కమిటీ సభ్యులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మన హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ అయినటువంటి హుస్సేన్ సార్ గారిని సార్ గారు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నారు.
जय बोलो स्वतंत्र भारत की महात्मा गांधी की अंबेडकर की
జై, జై, జై. भारत माता की जय, भारत माता की जय, भगत सिंह की जय, महात्मा गांधी की जय, डॉक्टर बी आर అంబేద్కర్ की జై. దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా National Human Rights for Social Justice Social Service for Change of India ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు జెండా ఆవిష్కరణకు ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగ ఫలితంగానే ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఎందరో మహనీయుల యొక్క కృషి ఫలితంగా మనం జాతీయ జెండాను ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడేస్తాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరి కోసము కృషి చేసి సమాన అవకాశాలు కావాలి, హక్కులు వాళ్ళకు కూడా ఉన్నాయని చెప్పేసి ఆయన సుదీర్ఘకాలంగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రాసి Indian constitution, father of Indian కాన్స్టిట్యూషన్గా ఆయనే డ్రాఫ్టింగ్ కమిటీ, ముసాయిదా కమిటీ ద్వారా చేసి రాజ్యాంగాన్ని రాసుకొని రాజ్యాంగంలో ఉన్నటువంటి అందరికీ సమాన అవకాశాలు కలగాలని హక్కుల కోసం పోరాడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా దాంతోపాటు వారికి ప్రత్యేకమైనటువంటి మా హ్యూమన్ రైట్స్ తరఫున వారి సేవలను మేము చిరస్థాయిగా వారి ఆశయ సాధన కోసం, మరి అదేవిధంగా మరి హక్కుల కోసం మేము కూడా నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలకు సంబంధించినటువంటిది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అన్నీ కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి వారు ఈ యొక్క ప్రజాపాలన నిర్వర్తించాలని చెప్పేసి మేము హ్యూమన్ రైట్స్ నుంచి ప్రభుత్వాలను మేము కోరుతా ఉన్నాం. దానికోసం అధికారులు కూడా రిప్రజెంట్గా దాంతోపాటు వాళ్ళ ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజల యొక్క సంక్షేమంగా ప్రజల యొక్క కష్ట కష్టాలను వాటి సమస్యలను కూడా అధికారులు కూడా స్పందించి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం వేడుకలలో ఏ విధంగానైతే కొంతమందికి జైల్లో ఉన్నటువంటి ఖైదీలను ఆ ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు గవర్నర్ కానీ రాష్ట్రపతి క్షమాభిక్ష పెడుతున్నాడు, ఆ విధంగానే సమాజంలో అసమానతలు కూడా వాటికి తావునివ్వకుండా దాన్ని వారి యొక్క కృషి ఫలితంగా కూడా చేసి ఇంకా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ దానికి ప్రత్యేకమైనటువంటి చట్టాలు, ప్రత్యేకమైనటువంటి ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా రాజ్యాంగాన్ని అమలు చేయాలి. అమలు చేసినప్పుడు మాత్రమే పేదవాడికి న్యాయం జరుగుతుంది. ఆ పేదవాడికి న్యాయం జరగాలంటే రాజ్యాంగం అమలు జరగాలని చెప్పేసి మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ ఈ తరఫున ఈ seventy six republic day సందర్భంగా తెలియజేస్తున్నాం.